ఇక తెలంగాణ రాజకీయాల్లో ఫిరాయింపుల వేడి కొనసాగుతుంది. ఇంతకీ ఎమ్మెల్యేలు ఏ పార్టీలో ఎన్ని రోజులు కొనసాగుతారు అనేది కూడా ఖచ్చితంగా తెలియని పరిస్థితి నెలకొంది. ఎన్నికల సమయం వచ్చిందంటే చాలు ఈ గోడ దూకే నాయకులు ఇప్పుడు ఈ ఫలితాలు వచ్చినా కూడా అదే ఇంకనూ కొనసాగుతూనే ఉంది. ప్రస్తుత రోజుల్లో అయితే ఈ వ్యవహారాన్ని జనం మాత్రం చాలా సైలెంట్గా లైట్గానే తీసుకుంటున్నారు. కానీ గోడదూకిన ఎమ్మెల్యేలు మాత్రం అటో ఇటో తెలియని పరిస్థితుల్లో కొట్టుమిట్టాడటం జరుగుతుంది. అదే ఇప్పుడు తెలంగాణ రాజకీయాల్ని నిప్పుల కుంపటిలా ఉడికిస్తుంది. కండువా మార్చి ప్రభుత్వంలో కీలక పదవి దక్కించుకున్న ఆ జంపింగ్ ఎమ్మెల్యేకి తాను ఏ పక్షాన ఉన్నానో కూడా చెప్పుకునే పొజిషన్ లేకుండా పోయిందట. ఇంతకీ ఆ ఎమ్మెల్యే ఎవరు, ఏమిటా కథ, ఇక వివరాల్లోకి వెళ్దాం. తెలంగాణలో ఫిరాయింపుల రాజకీయం ఇప్పుడు రచ్చ రేపుతోంది. ఇటీవల జరిగిన సిఎల్పి భేటీలో శేర్లింగంపల్లి ఎమ్మెల్యే అరికెపూడి గాంధీ ప్రత్యక్షమవడంతో ఈ వ్యవహారం అంతా మరొకసారి టాప్ న్యూస్లో నిలిచింది. ఇక కొద్ది రోజుల క్రితం చూశారు, పార్టీ ఫిరాయింపుల వ్యవహారంలో బీఆర్ఎస్ ఎమ్మెల్యే పాడి కౌశిక్ రెడ్డి, శేర్లింగంపల్లి ఎమ్మెల్యే అరికెపూడి గాంధీల మధ్య రగులుకున్న రచ్చ రాజకీయ వర్గాల్లో తీవ్ర దుమారమే లేపింది. బీఆర్ఎస్లో గెలిచి కాంగ్రెస్లో చేరిన ఎమ్మెల్యేలు దానం నాగేందర్, కడియం శ్రీహరి, అరికెపూడి గాంధీ, ప్రకాష్ గౌడ్లతో పాటు మొత్తం పది మంది ఎమ్మెల్యేలను అనర్హులుగా ప్రకటించాలని బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు పాడి కౌశిక్ రెడ్డి, వివేకానందలు హైకోర్టులో పిటిషన్ దాఖలు చేశారు. ఇక పార్టీ మారిన ఆ ఎమ్మెల్యేలపై చర్యలు తీసుకోవాలంటూ అసెంబ్లీ స్పీకర్ను కూడా కలిసి రిక్వెస్ట్ కూడా ఇచ్చారు. అయినా కూడా పట్టించుకోవట్లేదు. హైకోర్టులో కూడా పిటిషన్ దాఖలు చేశారు. ఈ నేపథ్యంలోనే బీఆర్ఎస్ నేతల ఫిర్యాదును విచారించిన కోర్టు నాలుగు వారాల్లో నిర్ణయం తీసుకోవాలని అసెంబ్లీ కార్యాలయానికి లెటర్ పంపింది. ఈ వ్యవహారంలో అరికెపూడి గాంధీ స్పందిస్తూ నేను కాంగ్రెస్ కండువా కప్పుకోలేదు, బీఆర్ఎస్లోనే ఉన్నానని స్పష్టం కూడా చేశారు. అయితే ఈ టైంలోనే పాడి కౌశిక్ రెడ్డి అరికెపూడి గాంధీ ఇంటికి వెళ్ళి బీఆర్ఎస్ కండువా కప్పుతానని చెప్పడంతో దమ్ముంటే మా ఇంటికి రావాలి, లేదంటే నేనే కౌశిక్ రెడ్డి ఇంటికి వెళ్తానని కూడా సవాల్ విసిరారు. అంతేకాదు, కౌశిక్ రెడ్డి ఇంటికే వెళ్ళి మరీ అనుచరులతో ఇంటి మీద హంగామా చేశాడు. ఇది యావత్తు తెలుగు ప్రజలందరూ చూశారు. ఇక బీఆర్ఎస్ ఎమ్మెల్యే హరీష్ రావు వ్యాఖ్యల మీద కూడా అరికెపూడి గాంధీ స్పందించారు. మంత్రి శ్రీ ఈ విషయం మీద మాట్లాడారు కూడాను. సిఎల్పి సమావేశం జరిగిన మాదాపూర్ ప్రాంతంలో శేర్లింగంపల్లి నియోజకవర్గ పరిధిలో ఉంది కాబట్టి సీఎం రేవంత్ రెడ్డిని మర్యాదపూర్వకంగా కలిశాడు. దానికి ప్రతిపక్షాలు రాద్ధాంతం చేస్తున్నారని శ్రీధర్ బాబు మండిపడ్డారు. ఇదంతా ఒకటైతే మాదాపూర్లో జరిగిన సిఎల్పి మీటింగ్కు అరికెపూడి గాంధీ హాజరయ్యారు. ఇక్కడే అసలు ట్విస్ట్ స్టార్ట్ అయింది.
కాంగ్రెస్ పార్టీలో చేరనప్పుడు సీఎల్పీ సమావేశానికి ఎలా వెళ్తారన్నది ప్రతిపక్షాల ఆరోపణ. హరీష్ రావు కూడా ఇప్పటికే కౌంటర్ కూడా స్టార్ట్ చేసేశారు. ఇక వివాదం నుంచి బయటపడేందుకు తాను బీఆర్ఎస్ ఎమ్మెల్యేనని చెప్పుకున్న అరికపూడి గాంధీ ఇప్పుడు సీఎల్పీ భేటీలో పాల్గొనడం మరోసారి రాజకీయంగా హాట్ టాపిక్గా మారింది. కాంగ్రెస్లో చేరినట్టు గతంలో ఎక్స్ పోస్ట్లో చేసింది ఆయనే, పబ్లిక్గా ప్రకటించింది కూడా ఆయనే. ఆ తర్వాతే పిఎస్సి చైర్మన్ పదవి విషయంలో కూడా వివాదం చెలరేగడంతో తాను కాంగ్రెస్లో చేరలేదన్నది కూడా ఆయనే. ఇప్పుడు కాంగ్రెస్ శాసనసభ భేటీకి కూడా హాజరైంది కూడా ఆయనే. కానీ ఇప్పటికీ ఆయన అటో ఇటో అన్నది మాత్రం ఎవ్వరికీ అర్థం కాని విషయం. తానెటుపోయిన విషయాన్ని గాంధీ కూడా గట్టిగా చెప్పలేని పరిస్థితి. మరి ప్రతిపక్షాల విమర్శలకు పిసిసి చీఫ్ మహేష్ గౌడ్ మరి మంత్రులందరూ ఏ విధంగా ఈ విషయం మీద సమాధానం చెప్తారో వేచి చూద్దాం.